సంవత్సరాల కాలంలో తప్పకుండా నేను మీలో ఒకటిగా ఉండేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తా. ప్రజాప్రతినిధులు అనగానే కేవలం చట్టాలు సమస్యలు మాత్రమే కాకుండా ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ ఆపద ఉంటుందో, ఎక్కడ సమస్య ఉంటుందో, అది కుటుంబపరమైన సమస్య కావచ్చు, అది ఇట్లా గేటెడ్ కమ్యూనిటీ సంబంధించిన సమస్య కావచ్చు, ఇంకే సమస్యనే కావచ్చు, తప్పకుండా అలాంటి వాటి విషయంలో మేము మీ వెంట ఉంటామని చెప్పి ఒక హామీ ఇచ్చినాం. మేము తప్పకుండా ఉంటామని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. నేను అనేక సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, ఫ్లోర్ లీడర్గా ఉన్న అనుభవం ఉంది కాబట్టి, మంత్రిగా ఉన్న అనుభవం ఉంది కాబట్టి, మొన్న నేను ఢిల్లీకి పోయినప్పుడు వెంట వెంటనే ఈ నియోజకవర్గానికి అంటే ఈ పార్లమెంటు పరిధిలో ఏ సమస్యలు ఉంటాయో అంత ఇంత తెలిసినవాని కాబట్టి మీ ముందుకు వచ్చినప్పుడు మీరు చెప్పినటువంటి అంశాన్ని రాసుకున్నవాడిగా నేను అందరి మంత్రులతో మీటింగ్ పెట్టుకున్నాం. పార్లమెంట్ అయిపోతే అందరు వెళ్ళిపోతే నేను ఒక 2 రోజులు ఉండి ఇవన్నీ చేసుకొని వచ్చిన. అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కావచ్చు, ఉద్యోగ కల్పనకి ఇండస్ట్రీస్ మినిస్టర్ కావచ్చు, ఇవాళ మీకేమో లేవు రైల్వే లైన్లు, కానీ అటుపక్క అంతా రైల్వే లైన్లే, అటు అల్వాల్ దిక్కు పోయిన రైల్వే లైన్లే, ఇటు బొల్లారం వైపు పోయిన రైల్వే లైన్లే, గడ్కసి దిక్కు రైల్వే లైన్లే, అనేక ఇబ్బందులు ఉంటాయి. ఆ 10 నిమిషాలకు ఒకసారి గేట్ పడుతూనే ఉంటుంది. ఆ మినిస్టర్ తోటి ఇట్లా అన్ని అర్బన్ డెవలప్మెంట్, రైల్వేస్, ఇండస్ట్రీస్, ఇవాళ ట్యాంకులు దుర్గంధపూరితంగా ఉండి అందరితో మీటింగ్ పెట్టుకొని నేను చెప్పొచ్చు. నేను మాజీ ఆర్థిక మంత్రిని, నాకు తెలుసు ఎట్లా సమస్యలు ఉంటాయో, ఎట్లా పరిష్కారం కావనో, ఎట్లా నిధులు రావనో అని చెప్పి చేసుకున్నాం. మన ఫస్ట్ డే మా రంగాన్న గిట్లా ఇక్కడ నాయకులంతా ఈ విజయవాడ వైపు పోయేటువంటి ఫ్లైఓవర్ అది అండర్ పాస్లతో ఉంటుంది, అటు ఇటు గోడ కడుతున్నారు, సిటీ అందం పోతుంది, రెండో లైవ్లీహుడ్ గురించి ఆలోచిస్తున్నట్టు కనపడతలేదు. ఇవాళ ఇంచు భూమి కూడా దొరకదు హైదరాబాద్లో, నీకు పార్కింగ్ ప్లేస్ కూడా కష్టమవుతుంది. ఇవాళ పీవీ ఎక్స్ప్రెస్ హైవే లాగా ఉండాలి కానీ ఇట్లా మట్టి నింపి గోడలు కట్టే పద్ధతి ఉండద్దని చెప్పినప్పుడు నేను వెంటనే గడ్కరీ గారితో మీటింగ్ ఏర్పాటు చేసి ఇంకొక 125 క్రోర్ రూపీస్ అదనం కావాలంటే ఆ 125 క్రోర్ రూపీస్ కూడా ఇప్పించినాను. చాలామంది తెలియని అంశాలు ఏంటంటే, ఒకప్పుడు కేంద్రం నేరుగా నిధులు ఇచ్చేటువంటి వాతావరణం చాలా తక్కువ, చాలా తక్కువ ఉండే. కానీ ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద పట్టణాలు అభివృద్ధి చెందిన తర్వాత పట్టణాలలో ఉండేటువంటి ప్రజల సమస్యలు అర్థం చేసుకొని స్మార్ట్ సిటీల కింద కావచ్చు, లేక అమృత నగరాల కింద కావచ్చు, ఈ ఫ్లైఓవర్లు కావచ్చు, అండర్ పాస్లు కావచ్చు, ఎక్స్ప్రెస్ వేలు కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది. ఇప్పుడు ఈ కూడల్లో ఉన్నంత కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలతో డెవలప్ అయినాయి ఇవన్నీ. చాలామందికి ఏమనుకుంటారంటే కేసీఆర్ వచ్చినాక ఇవన్నీ అయినాయని చెప్పి అనుకుంటారు. చాలా మటుకు కేంద్ర ప్రభుత్వ డబ్బులతోటే ఇలా ఉప్పల్ వైపు కావచ్చు, ఎల్బీ నగర్ వైపు కావచ్చు, లేకపోతే కొంపల్లి వైపు కావచ్చు, ఇప్పుడు కట్టబోతున్నటువంటి అల్వాల్ సైడ్ కావచ్చు, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలతో ఇలా కడతా ఉంది. కాబట్టి నేను అన్నాను, బ్రిడ్జి కడుతున్నామంటే ఒక అర్థం పర్థం ఉండాలి. ఈ నగరాలు అభివృద్ధి చెందిన నగరాలకు చూడడానికి అందం కూడా అవసరం ఉంటుంది. కింద వేల మంది బజ్జీల దుకాణం పెట్టుకుంటూ ఉంటాడు, జామకాయలు అమ్ముకుంటూ ఉంటారు, కూరగాయ ఉపాధి ఉండాలి. అందంతో పాటుగా మనిషికి ఉపాధి అనేటువంటి కోణం కూడా ఆలోచించాలి. గవర్నమెంట్ అనేది వ్యాపార కోణంలో ఎంత మేరకి డబ్బులతో జోక్కునేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కన్విన్స్ చేసి వాటికి ఇప్పించడం జరిగింది. డెఫినెట్గా ఒకటి మాత్రం, ఒకటి పిలిస్తే పలికే నాయకుడిగా ఉంటా అని చెప్పిన అది తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాను, నెంబర్ 1. రెండవది, నాకెంత శక్తి ఇచ్చిండో, మీరు ఎంత శక్తి ఇచ్చిండో ఆ శక్తి మేరకు కేంద్రమైన రాష్ట్రమైన లేదా జిహెచ్ఎంసీ అయినా అన్ని సంస్థలు మన డబ్బుతో నడిచే సంస్థలే కాబట్టి, మనకు సేవ చేయడం కోసం ఉన్న సంస్థలే కాబట్టి, అందరికీ ఓట్లు మనమే వేసినాం కాబట్టి, కార్పొరేటర్కైనా మనమే వేసినాం, ఎమ్మెల్యేకైనా మనమే వేసినాం, ఇలా ఎంపీకైనా మనమే వేసినాం కాబట్టి వీళ్ళందరూ ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ జెండా అయినా కావచ్చు, కానీ ప్రజలకు సేవ చేసే దాంట్లో మాత్రం ఐక్యంగా ఉండేటువంటి ఐక్యత ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. నేను నిన్న కౌన్సిల్ మీటింగ్ పోయినా, నేను జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్, అవి ఎంపీలు కూడా వస్తారంటే ఎంపీలు కూడా వస్తా అని చెప్పాను. నేను ఎంపీలు కూడా వస్తాయి, ఎందుకంటే నేను పోతే నా పార్లమెంటు పరిధిలో దాదాపు 48 మంది కార్పొరేటర్లు ఉంటారు, 48, ఒక 10 మున్సిపాలిటీలు ఉంటాయి, 10 మున్సిపాలిటీలు ఉంటాయి ఇక్కడ. అంతేకాకుండా 3 మళ్ళా కార్పొరేషన్లు ఉంటాయి ఇక్కడ. Peerzadiguda corporation, Boduppal corporation, Pragathi Nagar corporation, ఇట్లా 3 కార్పొరేషన్లు కూడా ఉన్నాయి. 3 కార్పొరేషన్లు, 10 మున్సిపాలిటీలు, 48 మంది కార్పొరేటర్లు, ఇంకా మాకు జిల్లా పరిషత్తు, ఇవన్నీ ఉంటే పోయినా నేను ఏమైనా లాభం జరుగుతుందని చెప్పి పోతే సరే జరగలేదు, అది వేరే విషయం. కానీ అంటే నాకు బేసియాలు ఉండవు, ఏ హోదాలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సంబంధించిన పనుల పరిష్కారం విషయంలో బేషజాలకు పోకుండా, పార్టీల పరంగా పోకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజల కింద మేలు చేస్తే మంచిది అని చెప్పి పోయినా నేను. ఎందుకు పోయినా వర్షాకాలం కాబట్టి ఈగలు ఉంటాయి, దోమలు ఉంటాయి, ఇవాళ గతుకుల రోడ్లు ఉంటాయి, రేపు వర్షం ఎక్కువైతే మునిగిపోయేటువంటి ఇండ్లు ఉంటాయి, పారుతున్న మురికి కాలువలు ఉంటాయి. ఇవన్నీ రేపు పరిష్కారం కావాల్సిన అవసరం ఉన్నది. అక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఏమన్నా నాలాంటి వాడు చెప్తే, ఎందుకంటే నేను గతంలో పనిచేసిన వాడు కాబట్టి నాలాంటి వాడు చెప్తే అయితే అని చెప్పి పోయినా. డెఫినెట్గా ఈ వర్షాకాలంలో నేను ఈ అతి త్వరలో ఇవన్నిటి కోసం కొంత రివ్యూ పెట్టించి ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తా. ఇంతకు భరత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక్కడ మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఏదైతే కట్టబడ్డదో అది 200 కెపాసిటీ, సీటింగ్ కెపాసిటీ మాత్రమే ఉంది. మాకు కొంత కావాలని, మరి మీకు ఎట్లా కట్టుకుంటారు, ఏం కట్టుకుంటారు నాకు తెలియదు. కానీ నేను మాకు ప్రొవిజన్ ఉంటుంది ఎంపీ ల్యాడ్స్ కింద మాకు 5 కోట్లు ఇస్తారు కాబట్టి ఎంపీ ల్యాడ్స్ మాత్రమే కాకుండా మాకు కూడా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద కొంత డబ్బులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను అంతకుముందు కూడా ఒక మాట చెప్పాను, మళ్ళీ వాళ్ళు చెప్తున్నా, not possible అనేది మా డిక్షనరీలో ఉండదు. Everything is possible through commitment, through conviction. కాబట్టి డెఫినెట్గా ఉన్నంతలో మీకు ప్రయత్నం చేస్తాను, అది ఇప్పించే ప్రయత్నం చేస్తాను. మీకు సోలార్ గురించి అడిగిన సబ్సిడీ ఉంటుంది పెద్ద ఎత్తున. మీరు ఎస్ అనుకుంటే మీకు ఎంత కెపాసిటీ ఇవ్వాలా, మీరు కరెంటు బిల్ ఎక్కువ అవుతుందని చెప్పి ఏదో అంటున్నారు. కొనుక్కుంటప్పుడు కొనుక్కున్నాం పాపం. అసలు ఏముంటుంది అంటే ఇక్కడ ఇష్యూ, కొనుక్కుంటప్పుడు కొనుక్కున్నాం, కొనుక్కున్న తర్వాత టీచర్లు ఉన్నారు వాళ్ళు పాపం, వాళ్ళకు వచ్చే పెన్షన్ ఏ 30,000 40,000 వచ్చింది అనుకోండి, అలా 6,000 రూపాయలు ఇదే పోతుంది. కొంతమందికి పెన్షన్ విధానం లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇవాళ మన ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి కార్పొరేషన్లు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, పెన్షన్ లేవు. ఇవాళ ఆర్టీసీకి పెన్షన్ లేదు, సింగరేణికి పెన్షన్ లేదు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా పెన్షన్ లేవు. 650 రూపాయల నుంచి 3,000, 4,000, 5,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఉంటుంది. కొనుక్కుంటప్పుడు కొనుక్కున్నాం కానీ దీని మెయింటెనెన్స్ కోసం నెలకు ఒక 5,000, రేపు ముందు ముందు 6,000, 10,000 పెరిగినప్పుడు అది భారంగా పరిణమించే ఆస్కారం ఉంటుంది. పిల్లలు సెట్ అయ్యి మంచిగా సంపాదించడం అయితే వెళ్తాయి కానీ లేకపోతే కష్టంగా ఉండే ఆస్కారం ఉంటుంది. ఈ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటుందో ఆ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎక్కువ భారం పడకుండా ఉండే మెకానిజం ఏదైనా ఉంటే తప్పకుండా దాని గురించి కూడా నేను మాట్లాడి, అది ఉంది కేంద్ర ప్రభుత్వంలో ఉంది సోలార్ పవర్, దాని మీద డెఫినెట్గా సపోర్ట్ చేస్తా అని చెప్పి మాట ఇస్తూ, మరీ గుర్తుపెట్టుకొని, మా ఆవిడ వచ్చిపోయింది, రెండుసార్లు ఒకసారి వచ్చిపోయినట్టుంది, నేను తక్కువ వచ్చిపోయినా, మళ్ళీ వస్తా. మా రఘునందన్ మేము మంచిగా మాట్లాడుకునే ఉండే చెప్పుకునే తప్పకుండా కలబోతా వలబోతా అన్నీ మాట్లాడుకుని వస్తా. నాకేం పని ఉంటుంది, నాకు ఒకటే పని ఉంటుంది, నాకు ఇంకేం పని ఉండవు, ఇవే పని ఉంటాయి. మా నాయకులకే యాస్ట రావాలి, ఇప్పటికే అంటున్నారు గిన్నిసార్లు ఎట్లా అని చెప్పి. అందుకని డెఫినెట్గా నేను 20 ఏళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఒకటే మాట చెప్పేది, మీరు ఊహించలేరని చెప్పేది, ఊహించలేనట్టుగానే ఉంది ఉంటా. తప్పకుండా ఎంపీ అంటే ఏడాదికోసారి కనబడతాడు, కార్పొరేటర్ అంటే 1 మంత్కి ఒకసారి కనబడతాడు, ఎమ్మెల్యే అంటే 3 నెలలకు ఒకసారి కనబడతాడు. నేను కూడా కార్పొరేటర్ లాగానే కనబడే ప్రయత్నం చేస్తా అని చెప్పి, వాళ్లకు ఏమి ఇబ్బంది లేకుండా ఉండే పద్ధతులు కనబడతా అని చెప్పి మనం చేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.